Hello hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే నేను మొన్న చేసిన వీడియోలో చెప్పాను కదా నాకు జరిగింది ఇలా ఇన్సిడెంట్ అని. బట్ అందరూ చాలా మంది కూడా నాకు ఇన్స్టాగ్రామ్ లో అండ్ యూట్యూబ్ లో కూడా మంచిగా కామెంట్స్ పెట్టారు అండ్ నన్ను బాగా మాట్లాడారు అనమాట. నాకు బాగా హ్యాపీగా అనిపించింది. నాకు నిజంగా ఐడియా లేదు ఇంతమంది ఉన్నారు నన్ను ఇష్టపడే వాళ్ళు అనేది, నాకు నిజంగానే ఐడియా లేకపోయింది. But I'm so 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 happy. చాలా చాలా thanks ప్రతి ఒక్కరికి టైం తీసుకొని నా వీడియో చూసి నాకు అట్లీస్ట్ చూసిన వాళ్ళల్లో ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ అన్నా మేమున్నాం అక్క, నెగిటివ్ కామెంట్స్ తీసుకోవద్దు అని చెప్పినందుకు చాలా చాలా thanks. And ఈరోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్. ఏంటంటే నేను ఉగాదికి ఉగాది రోజు సాయంత్రము లక్కీ డ్రా తీసి ఒక విన్నర్ని అయితే తీస్తానన్నమాట. సో నేను ఒక కాంటెస్ట్ లాగా చేయాలని అనుకుంటున్నాను, because కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది అండ్ మనం రీసెంట్ గానే త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యాము. అండ్ వీటన్నిటితో పాటు నేను ఏంటంటే క్యాండీకి క్యాండీ కోసం కొంచెం కేటగరైజ్డ్ వర్క్ షీట్స్ ఉంటాయి కదా, సో అవి చేశాను అనమాట. ఒక కేటగరైజ్డ్ గ్రూప్ చేశాను అనమాట. So thirty thousand plus sheets ఒక set, twenty thousand plus sheets ఒక ఒక సెట్. సో తర్వాత ఇంకొకటి వచ్చేసి త్రీ థౌజండ్ ప్లస్ షీట్స్ ఒక సెట్ అనమాట. ఇవేంటంటే ఈ త్రీ థౌజండ్ ఏంటంటే ఇది స్పెషల్లీ నేను క్యాండీ కోసం స్పెషల్ గా కేటగరైజ్ చేసుకున్నాను. అంటే out of the thirty thousand నేను స్పెషల్ గా ఈ త్రీ థౌజండ్ సెట్ అయితే కేటగరైజ్ చేసుకున్నాను అనమాట. సో షీట్స్ ఇట్లా ఉంటాయి, పక్కన వేస్తాను చూడండి, చాలా బాగుంటాయి. అన్ని concepts up to seven years వరకు మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కాస్ట్ కూడా నేను చాలా తక్కువ పెడతాను. సో మీరేమి అంటే మేము కొనలేము అనేంత కాస్ట్ కూడా నేను పెట్టను, చాలా తక్కువ కాస్టే పెడతాను. సో అది ఏంటి అనేది, ఆ కాస్ట్ అది ఏంటి అనేది నేను మళ్ళీ థర్టీ ఫస్ట్న నేను యాక్చువల్గా వర్క్ షీట్స్ అన్ని నేను ఆ రోజు చూపిస్తాను మీకు. బట్ ఇప్పుడు ఈ కాంటెస్ట్ ఎందుకు అని అంటే, సో నేను ఆల్రెడీ చెప్పాను కదా త్రీ థౌజండ్ క్రాస్ అయ్యాము అండ్ కొత్త ఇయర్ స్టార్ట్ అవుతుంది. అండ్ మీరందరూ నా మీద చూపించిన ప్రేమకి నాకు ఏదో ఒక విధంగా కొంచెం మీకు సపోర్ట్ అని కూడా అనకూడదు, ఏదో ఒక విధంగా నా కృతజ్ఞత చూపించాలని నేను ఇలా కాంటెస్ట్ అయితే ప్లా ప్లాన్ చేశాను అనమాట. సో ఈ వీడియో ఎండ్ అయిపోయే వరకు కూడా మీకు త్రీ నెంబర్స్ ఫ్లాష్ అవుతాయి, అంటే మధ్యలో మధ్యలో త్రీ నెంబర్స్ ఫ్లాష్ అవుతాయి. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి ఆ త్రీ నెంబర్స్ వచ్చేసి మీరు కింద కామెంట్ బాక్స్ లో రాయాలి. అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి కంపల్సరీ. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ లింక్ ఫాలో అయ్యి ఉండాలి. సో ఈ మూడు అనమాట, ఇవి మూడు క్రైటీరియా ఫాలో అయిన వాళ్ళు. అండ్ ఇన్స్టాగ్రామ్ లో నాకు ఆల్రెడీ తెలిసిపోతుంది అనమాట ఎవరు నన్ను ఫాలో అవ్వేరు అని, because of the name. Main గా నేను ఏంటంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా అండ్ మనకి నేను ఇచ్చిన త్రీ నెంబర్స్ కరెక్ట్ గా రాసారా అండ్ తర్వాత ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యారా, ఈ మొత్తం చూసుకొని నేను ఒక్కరైతే లక్కీ డ్రా తీస్తాను. అండ్ వాళ్ళకి నేను నా థర్టీ థౌజండ్ షీట్స్ మొత్తం బల్క్ షీట్స్ మొత్తం నేను వాళ్ళకి పంపించేస్తాను అనమాట. సో ఈ Contest లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొంటారని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి, డెఫినెట్ గా వీడియోని ఎండ్ వరకు చేయండి. వీడియో కూడా నేను అంత లాంగ్ గా ఏం పెట్టట్లేదు, చాలా షార్ట్ గా పెడుతున్నాను. సో ఒకవేళ మేము Contest లో విన్ అవ్వకపోతే ఏంటక్క అంటే నో ప్రాబ్లం, థర్టీ ఫస్ట్ న నేను ఆఫర్ ప్రైస్ అయితే పెడతాను అనమాట. అంటే చాలా తక్కువ ప్రైస్ కి పెడతాను, మార్కెట్ లో ఉన్న దానికన్నా కూడా తక్కువ ప్రైస్ కి పెడతాను. సో మీరు డెఫినెట్ గా కొనుక్కోవచ్చు. అండ్ ఇక నుంచి మనకి రాబోయే సమ్మర్ హాలిడేస్ లో యాక్టివిటీస్ లో నేను ఈ షీట్స్ బాగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎస్పెషల్లీ క్యాండీకి నేను కేటగరైజ్ చేసిన three thousand plus sheets, so నేను అవి అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అక్క three thousand twenty thousand thirty thousand sheets తీసుకుంటాం కదా, అన్ని షీట్స్ ప్రింట్అవుట్ తీయాలంటే మనీ చాలా అవుతుంది కదా కానీ డౌట్ రావచ్చు కదా, because నాకు కూడా వచ్చిందనమాట. బట్ మీరు ఏం చేస్తారంటే పీడిఎఫ్ ని వర్డ్ లాగా కన్వర్ట్ చేసేసుకుంటే మీరు ఎడిటబుల్ వచ్చేస్తుంది అనమాట. మీ మీరు ప్రింట్అవుట్ తీసుకునే పని లేకుండానే, సో మీరు ప్రింట్అవుట్ తీసుకునే పని లేకుండా కొన్ని కావాల్సిన కాన్సెప్ట్స్ వరకు ప్రింట్అవుట్ తీసుకొని మిగిలిన అన్ని కూడా మీరు మీకు ఎప్పుడు ఒక పీడిఎఫ్ కావాలి అని అంటే దాన్ని కన్వర్ట్ చేసేసుకొని వర్డ్ లోకి మీరు మొబైల్లోనో లేదంటే ల్యాప్టాప్ లోనో పిల్లలకి అయితే ఇచ్చేయచ్చు అనమాట. సో ఇట్లా మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఒక్కసారి కొనుక్కుంటే మనకి సెవెన్ ఇయర్స్ వరకు ఉపయోగపడతాయి పిల్లలకి. సో ఇందులో లాభమే ఎక్కువ ఉంటుంది కానీ నష్టం అయితే ఉండదన్నమాట. అండ్ మీకు నష్టం చేసేది నేను ఏ రోజు కూడా మీకు సజెస్ట్ చేయను. సో ఇది మన కొత్త ప్రోడక్ట్, కొత్త బిజినెస్ అనుకోండి, కొత్త ప్రోడక్ట్ అనుకోండి, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇది పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ కి సంబంధించిన వర్క్ షీట్స్, వాళ్ళకి లెర్నింగ్ కి సంబంధించిన వర్క్ షీట్స్, వాళ్ళు ఎస్పెషల్లీ మనకి ప్రీ ప్రైమరీలో ఉంటారు కదా, లైక్ ఎల్కేజీ, యూకేజీ, ఇలా వర్క్ షీట్స్ చేపించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇమీడియట్ ఫ్లాషింగ్ అనేది బాగా అలవాటు అవుతుంది అనమాట ఆన్సర్స్. Because ఎందుకంటే వర్క్ షీట్ లో కొన్ని కొన్ని సమ్స్ కానీ లేదంటే కొన్ని కొన్ని పిక్చర్ వైజే తీసుకుంటాం కాబట్టి వాళ్ళకి కాన్సెప్ట్ అనేది చాలా క్లారిటీగా ఉంటది అనమాట. సో దానికోసమని the best work sheets అయితే నేను తీసుకొచ్చాను. అండ్ ఇక ముందు నాకు ఇంకా ముందు ముందు కూడా ఇంకా ప్లాన్స్ ఉన్నాయి, because నాదే అయినా ఒక పర్టికులర్ కస్టమైజ్డ్ బుక్స్ కూడా చేయించాలి అని. సో ఇంతకు ముందు అనుకున్నాను, అది కొంచెం నడుస్తుంది అనమాట ప్రాసెస్. అది అయితే డెఫినెట్ గా అట్లా కస్టమైజ్డ్ బుక్స్ కూడా డెఫినెట్ గా వస్తాయి.
సో ఇప్పుడు మీకు ఆఫర్ అయితే అర్థమైంది కదా ఏమేం చేయాలి. వీడియో మొత్తంలో త్రీ నెంబర్స్ ఫ్లాష్ అవుతాయి. ఆ త్రీ నెంబర్స్ కరెక్ట్ గా నోట్ చేసుకొని ఆర్డర్ వైజే రాయాలి. అంటే ఫస్ట్ ఏ నెంబర్ వస్తుంది, సెకండ్ ఏది వచ్చింది, థర్డ్ ఏది వచ్చింది, అదే ఆర్డర్ వైజ్ గా రాయాలి. సెకండ్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవ్వాలి. సో ఇవి రెండు నేను కంపల్సరీ చూస్తాను, because నాకు ఇన్స్టాగ్రామ్ లో మీరు ఫాలో అయ్యారా లేదా అని మీ నేమ్ వస్తుంది కాబట్టి నాకు ఈజీగా తెలుస్తుంది అనమాట. అండ్ కింద యూట్యూబ్ లో కూడా కామెంట్ చేస్తే మాత్రం నాకు వెంటనే తెలిసిపోతుంది కదా. సో వాళ్ళని నేనైతే అనౌన్స్ చేస్తాను. అనౌన్స్ అంటే రేపు సాయంత్రం రేపు సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా అనౌన్స్ చేస్తాను, పోస్ట్ లో అనౌన్స్ చేస్తాను. థర్టీ ఫస్ట్ రోజు వచ్చేసి వీడియో చేస్తాను అనమాట. అంటే రేపు పండగ కదా, సో థర్టీ ఫస్ట్ నైట్ వచ్చేసి నేను వీడియో చేస్తాను ఎవరని. ఇంకా ఆ రోజు అఫీషియల్ గా నేను వాళ్ళకి ఆ బల్క్ లిస్ట్ ఆఫ్ అయితే పంపిస్తానమాట. అగైన్ ఆ విన్నర్ చాయిస్, మాకంత బల్క్ వద్దులేక క్యాండీకి మీరు కస్టమైజ్ చేసింది ఇవ్వండి చాలు అని అంటే అయ్యైనా పంపిస్తాను, లేదు ట్వంటీ థౌసండ్ షీట్స్ కావాలంటే అదన్నా పంపిస్తాను, లేదంటే థర్టీ థౌసండ్ షీట్స్ కావాలంటే అయ్యైనా పంపిస్తాను. అన్నీ కూడా లైక్ మీ చాయిస్ తోటి, అంటే ఆ విన్నర్ చాయిస్ కి తగినట్టయితే నేను పంపిస్తాను. అండ్ దీంతో పాటు వాళ్ళు నాకు ఫోన్ చేసి మాట్లాడే ఒక అవకాశం అయితే ఇస్తానన్నమాట. సో ఆ విన్నర్ అయిన వాళ్ళకి నాతో డైరెక్ట్ గా మాట్లాడే అవకాశం కూడా ఇస్తాను. సో ఇవి రెండు అన్నమాట బెనిఫిట్స్. సో మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయాలి అనేది నా కోరిక అన్నమాట. అండ్ నేను అనుకుంటున్నాను మీరు హ్యూజ్ ఈవెంట్ చేస్తారు అని. అండ్ మరైతే నేను రేపు సాయంత్రం చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను లక్కీ డ్రా తీయడానికి. అండ్ లక్కీ డ్రా ఎట్లా తీస్తాను అనేది కూడా నేను ఒక షార్ట్ అయితే రిలీజ్ చేస్తాను, because ఆ నేమ్స్ అన్ని రాసుకొని అందులో నుంచి క్యాండీతో తీపిస్తాను. సో అది కూడా నేను చెప్తానన్నమాట, చూపి ఒక షార్ట్ అయితే రిలీజ్ చేస్తాను. సో that మనకి ఏంటంటే రేపటి ఈవినింగ్ వచ్చే షార్ట్ లో విన్నర్ ఎవరని తెలిసిపోతుంది. అండ్ థర్టీ ఫస్ట్ కూడా అఫీషియల్ గా ఒక వీడియో రిలీజ్ చేస్తాను. సో ఈ రోజు వీడియో అంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ Contest లో తప్పకుండా పార్టిసిపేట్ చేయండి అందరూ కూడా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.